కవిత అరెస్టుతో భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదని బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ నేత, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ భాజపాలో చేరిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత పీఏలు, బినామీలు అప్రూవర్గా మారి మద్యం కుంభకోణం కేసులో వివరాలిస్తున్నారని కిషన్ రెడ్డి చెప్పారు. అవినీతి పరులు ఎవరైనా వదిలే ప్రసక్తే లేదని కిషన్ రెడ్డి తెలిపారు. బినామీలతో మద్యం వ్యాపారాలు చేసి బీజేపీపై విమర్శలు చేయడమేంటని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఈడీ స్వతంత్ర సంస్థ అని, దానికి స్వతంత్ర అధికారాలుంటాయనే విషయం బీఆర్ఎస్ నేతలకు తెలిసినా విమర్శలు చేస్తున్నారని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
కేసీఆర్ కుటుంబ సభ్యురాలు కవిత గారు ఢిల్లీలో ఈరోజు ఈడీ ముందు దర్యాప్తు ముందు నిలబడింది, అరెస్ట్ చేయడం జరిగింది. టీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కుట్ర చేసి కవితను అరెస్ట్ చేసిందని. భారతీయ జనతా పార్టీకి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ కవిత గారి కేసుతో ఏ రకమైనటువంటి సంబంధం లేదు. ఈ కేసు ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేసు. ఈ కేసు ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేసు. ఈ కేసుకు తెలంగాణకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు, రాజకీయాలకు అసలే సంబంధం లేదు.